డియర్ ఫ్రెండ్స్, నమస్తే. చాలామందికి సంఖ్యాశాస్త్రం మీద నమ్మకాలు ఉంటాయి. మనం ఎక్కువగా మోటార్ సైకిల్ నెంబర్లు లేదా కార్లు నెంబర్లు లేదా బయటికి వెళ్ళేటప్పుడు తేదీలు లేదా ఇంకా రకరకాలుగా కూడా మరి అనేకమైన వాళ్ళు చూడటం వినడం వల్ల కూడా వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి ఆ ప్రభావానికి లోనయ్యి కొన్ని అంకెలకి వాళ్ళు ఇష్టపడటం జరుగుతుంది. ఉదాహరణకు కొంతమంది 9 నెంబర్ కోసం లక్షలాది రూపాయలు కూడా ఖర్చు పెట్టడం మనం చూస్తూనే ఉంటాం. అయితే చాలామంది ఈ 7 సంఖ్యకి మరి భయపెడుతూ ఉంటారు. 7 సంఖ్య మంచిది కాదు, దాంట్లో 7 అనే శబ్దం ఉంది అని. అది వట్టి అపోహ మాత్రమే. 7 సంఖ్య మంచిదా కాదా? మనకి చాలా దృష్టాంతాలు మనం చూస్తున్నా సరే ఎందుకనో ఆ మూఢనమ్మకానికి మనం అలవాటు పడిపోతూ ఉంటాం. తిరుమల తిరుపతిలో కొండలు 7, ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడి నుంచి వచ్చే కిరణాలు 7, పాతాళం క్రింద ఉన్న లోకాలు 7, భువర్లోకాలు 7 అంటే పైన ఉన్న లోకాలు, అలాగే ద్వీపాలు 7, పెళ్ళిలో వధూవరులు ఇద్దరూ కలిసి వేసే అడుగులు 7, అగ్నిదేవుని నాలుకలు 7, బ్రహ్మోత్సవాలు జరిగేది 7వ నెలలో, సప్తస్వరాలు కూడా 7. 7 సంఖ్య మంచిది కాదని కొందరి మూఢనమ్మకం. 7 కూడా మంచిదే. భగవంతుడు సృష్టించిన ప్రతీదీ మన కోసమే. దాన్ని ఉపయోగించే పద్ధతుల వల్లే ఫలితం మనకి వస్తుంది. అయితే ఇది వెంటనే పాటించగానే వెంటనే దాని యొక్క ప్రతిఫలాలు వచ్చేస్తాయని చెప్పేసి మనం భావించకూడదు. ప్రతి దానికి కొంత టైం ఉంటుంది. ఆ టైం వరకు మనం ఓర్పుతో ఎదురు చూడగలిగితే మనం నమ్ముకున్న సంఖ్య కూడా మంచిదే అవుతుంది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా.